ఓం ప్రదంగా ముంబై వచ్చాను. ఇక్కడ అన్ని చపాతీలు తినే ఫేస్లే గాని ఆవకాయ తినే ఆంధ్ర ఫేసే కనిపించలేదు. నా లాంగ్ లైఫ్ ఏమవుతుందో ఏమిటో. One minute one minute sir, my Telugu Wala high, Bombay का న్యూ కమర్ హై. జరదా ఏ అడ్రస్ కితనా హై, కైసా హై బోలో జల్దీ.
అదేదో తెలుగులోనే అడగచ్చుగా.
సార్ మీరు తెలుగు వాళ్ళ? ఏం చేస్తుంటారు సార్?
ఇక్కడ పాకి దుడ్లు కడుగుతాం. అయినా అడ్రస్ తెలియకుండా బాంబే రావడం ఏంటయ్యా? ఇక్కడ వంగితే వెనక నుంచి కత్తిరించేస్తారు, జాగ్రత్త.
సార్ నేను ఎప్పుడైనా ఎక్కడైనా బీ కేర్ఫుల్ గా ఉంటాను సార్. అయ్యో అయ్యో టాక్సీ బ్యాగ్ బ్యాగ్, అయ్యో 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 నా బ్యాగు బ్యాగు, అయ్యో బ్యాగు, డోర్ దొంగ బ్యాగు అన్ని దానిలోనే ఉండిపోయినాయి. అయ్యో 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 ఓ ఓ ఓ
ए भाई साहब, आंखें नहीं दिख रहा तू पागल है क्या?
अरे आंख क्या है तो इंजीनियर है, इस देश में गंगा बहते है मेरा भाई, मेरा देश है, मेरा कुछ कुछ होता है। हाँ? అరే ఆవేశంలో హిందీలో పాస్ మార్క్ వచ్చేసాయి. ఈ బొంబాయిలో బ్రహ్మాండంగా బ్రతికోవచ్చు. మరి నా బ్యాగు?
ఏంటంకుల్ ఈరోజు ఇద్దరు చాలా హుషారుగా కనిపిస్తున్నారు?
ఓ డాక్టర్, ఆవిడికి మనవడు రాత్రి కల్లోకి వస్తే పొద్దున్నే ఉత్సాహం వచ్చి వీణ పట్టు కూర్చుంటుంది.
రాయ్యా, ఈయన తాళం వేస్తూ కూర్చుంటారు. ఏమిటో ఒకరి సంతోషం ఒకరు పంచుకుంటూ కాలక్షేపం చేస్తున్నాం.
అంటే మీరు ఉత్సాహంగా ఉండడానికి మీ మనవడు కల్లో రావడమే కానీ నా మందులు కారణం కాదంటారు.
ఏ రాజ్యం, కూతురు ప్రసవానికి ఆంధ్ర వెళ్తానన్నావు, ఇంకా బయలుదేరలేదా?
ఏంటోనమ్మా, నెల రోజులు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్లాలంటే బాధగా ఉంది.
మాకీ ఒంటరితనం కొత్త కాదులేవే, నువ్వు వెళ్ళిరా. నీ కూతురికి పండంటి బిడ్డ పుట్టాలి. ఆ ఇదిగో, దీంతో బంగారు గొలుసుకుని బిడ్డ మెళ్ళవే.
మీ ఇద్దరికి కళ్ళు కనిపించు అంటే జనం ఎవ్వరూ నమ్మరు. నా వాయిస్ వినగానే నన్ను మీరు గుర్తుపట్టేశారు. మనిషి చేయదగలగానే ఆంటీ పని మనిషి పేరు చెప్పేసింది.
ఆ దేవుడి యాక్సిడెంట్లో కంటి చూపు తీసేసి మా జీవితాల్ని చీకటమయం చేసినా ఓ గొప్ప వరం కూడా ఇచ్చాడయ్యా. ఒక్కసారి ఎవరి మాట అయినా విన్నా, ఎవరినైనా తాకినా మళ్ళీ ఎప్పటికీ మర్చిపోం. కాకపోతే ఆవిడ అనారోగ్యంగా ఏదైనా ఉందంటే మా మనవడు దూరంగా ఉండటమే కారణం.
మనవడు గురించి దిగులు పడే ఆంటీకి ఒకసారి మేజర్ హార్ట్ అటాక్ వచ్చింది. రెండోసారి రాకుండా మనం జాగ్రత్త పడాలి అంకుల్.
అందుకేనయ్యా మనసులో ఏమీ పెట్టుకోకుండా బయటకు వచ్చి అటు ఇటు తిరుగు అంటాను.
ఎందుకండి ఎటు చూసినా చీకటే కదా అంటుంది. అసలు ఇదంతా ఎందుకు? మా మనవడు అమెరికా నుంచి వచ్చి ఇంట్లో అడుగు పెట్టని తర్వాత మీరు ఇంటికి రావాల్సిన పనే ఉండదు.
ఏ సింహం, నీవింకా కోర్టుకు వెళ్ళలేదా?
వెళ్తాను. కోర్టులో హత్య కేసు విచారణ జరుగుతుంది, అది అయిపోయిన తర్వాత వెళ్తా.
మణమ్మా, ఆయన మీ వారా?
అవును.
మరి పోయినసారి వచ్చినప్పుడు ఇంకో ఆయన్ని చూపించావుగా.
ఆయన నేను మర్చిపోయినా నువ్వు ఇంకా మర్చిపోలేదన్నమాట.
Uncle coffee. అదేంటి మీ వారిని మీ పాప డాడీ అనుకున్న అంకుల్ అంటుంది? అది నా చిన్నప్పటి నుంచి అలవాట్లేండి. ఈయన మా నాన్నగారి దగ్గర అసిస్టెంట్ లాయర్ గా పనిచేసినప్పుడు అలాగే పిలిచేదాన్ని. ఏ అంకుల్?
మొత్తానికి యంగ్లైర్ ని పట్టావని దమయంతి చెప్పింది నిజమే.
ఎంగలాయరా బొంగులాయరా, ఇప్పటికీ కోర్టు ఖర్చులకి కోర్టు తుక్కోవడానికి నేనే వాళ్ళ డబ్బులు. ప్రాక్టీస్ ఉంటాయి కదా.
షెల్ఫ్ నిండా చాలా బుక్స్ ఉన్నాయి కదా.
ఇవన్నీ అట్మాస్ఫియర్ కోసం, లేకపోతే ఈయన లాయర్ అని చెప్పినా ఎవరు నమ్మరు. మా ఆయన పోయిన తర్వాత ఈయన్ని ఒంటరిగా వదిలేస్తే చెడు తిరుగుళ్ళు తిరిగి చెడిపోతాడని నేనే ఉంచుకున్నాను.
మణి, ఇప్పుడు ఆ పురాతన విషయాలన్నీ తవ్వటం అవసరం ఉంటావా?
మరి కుర్రాన్ని చేసుకున్నానని ఊరంతా ఆడిపోసుకుంటుంటే ఊరుకోమంటావా?
పిమ్మట నేను కోర్టుకు వెళ్ళొస్తాను, పిదప వంట విషయం ఏర్పాటు చేస్తాను.
మరి వా!
ఓరి నీ అమ్మక అడోయ్.
ఏం నరసింహం గారు, వాడు మిమ్మల్ని తిడుతున్నాడు.
నేను హిందీలో బాగా పూరండి. వాడేం తిడుతున్నాడో తెలియదు కానీ ఎందుకు తిడుతున్నాడో మాత్రం తెలుసు.
ఎందుకు తిడుతున్నాడు?
వీడు గుప్తా కేసులో ప్రథమ ముద్దాయండి. పిమ్మట వీడికి జామీన్ కట్టరా అని మా ప్యూన్ కప్పగంతుల రమేష్ గారికి డబ్బులు ఇచ్చి పంపించాను. పిదప వాడు డబ్బంతా ఖర్చు పెట్టేసుకుని కనపడకుండా తిరుగుతున్నాడు. తదుపరి వీడు నన్ను నరికేస్తానని వెంటపడుతున్నాడు.
వాడు మిమ్మల్ని వదలడు.
<laughs> వాడు వదిలేసేదేంటి వాడు మొహం. వాడు బయటకు వచ్చేలోపు రమేష్ గారిని చంపేసి నేను లోపలికి వెళ్తా.
నరసింహ.
ఎస్,
కమ్ here.
వస్తున్నా.
ఏంటి ఆ మస్తాన్ గారు నేను చంపుతానని ఛాలెంజ్ చేసి వెళ్తున్నాడు?
చాలా అన్యాయం కదా సార్.
నేనుండగా వాడు నేను చంపలేడు.
Thank you sir.
చంపితే నేనే నిన్ను చంపేస్తా.
అదేంటి సార్, ఇవాళ నన్ను అందరూ చంపడానికి క్యూలో వస్తున్నారండి సార్?
నీలాంటి వాళ్ళు ఈ భూమికి భారమయ్యా.
అదేంటి సార్, నా బరువు ఎంత అంటే డెబ్బై కిలోలు, మీలో సగం ఉంటాను.
ఏడ్సావులే. ఆ మస్తాన్ నా రైట్ హ్యాండ్ అయ్యా. వాళ్ళు లోపలుంటే నేను హత్యలు ఎవరితో చేయించను?
అమ్మో!
Good morning sir.
నువ్వెవడ్రా బాబు డోర్ తో కొట్టి గుడ్ మార్నింగ్ సార్ అంటావు? డోరేస్కా. అమ్మో! అమ్మా! అయ్యా! ఓరి నిన్ను తీసుకెళ్లి తగలయ్యా. డోరుతో గుద్దడం కంటే కార్తో గుద్దారు ఒక దెబ్బతో ప్రాణం పోద్ది. ఎస్కో ఎస్కో డోర్ ఎస్కో.
నేను చెప్పే జాగ్రత్తగా విను.
అలాగే సార్.
నెల రోజుల లోపల నువ్వు మస్తాన్ని విడిపించాలి.
ఏమట?
మంచి పేరున్న బ్యాంకులో లాకర్ ఓపెన్ చేయించాలి.
లాకర్ ఏంటి సార్, మీ పేరు మీద లాకర్ ఓపెన్ చేస్తాను. ఆ లాకర్ లాకర్ ఓపెన్ చేస్తాను సార్.
నేను చెప్పిన ఈ రెండు పనులు జరగలేదు, కోర్టు హాల్లో నిన్ను నిలబెట్టి జడ్జి ముందే షూట్ చేసి పారేస్తాను. ఏది నేనేం చెప్పాను అలాగే చెప్పు.
రిప్యుటేషన్ ఎందుకులే సార్, మాటల్లో డేంజర్ అర్థమైందిగా. వస్తాను సార్.
మీకు ఈ చెట్టు కింద లాయర్ తప్ప ఎవరు దొరకలేదా?
అక్కడే డ్రైనేజీలో కాలేశాం. ఈ రోజుల్లో చాలా మంది రాజకీయ నాయకులు పక్కన అసమర్థులు పెట్టుకుని షైన్ అయిపోతున్నారు. నేను అదే టైప్. ఏది నేనేం చెప్పానో అలాగే చెప్పు.
నువ్వు ఆ టైపు.
నువ్వు పోని.
మణికంఠ, వెలిగించడానికి కర్పూరం ఇచ్చావు, తిప్పడానికి చేతులు ఇచ్చావు, గోక్కోవడానికి జన్యం ఇచ్చావు. ఆ చేతులతోటే మందు మానేయడానికి నిగ్రహం కూడా ఇవ్వవయ్యా స్వామి.
ఆ ఏం శాస్త్రి గారు దీక్ష?
అవునయ్యా, మానసమాల వేసుకున్నాను. మందు మానేసే శక్తిని ప్రసాదించమని ముప్పై ఆరు రోజులు కఠోరమైన దీక్ష చేశాను. ఇంకొక ఐదు రోజులు చేస్తే బ్రాందీని చూస్తేనే అసహ్యం వేస్తుంది.
అవునవును, అప్పుడు విస్కీ స్టార్ట్ చేయొచ్చు.
నీనోరు బడా, నీ అమ్మ కొడుకు మాడ. శుభవాని మందు మానేద్దాం అనుకుంటే అదేం దీవెన రా వెధవన్నారు వెధవా. ఓరి దుష్టా, ఇదేం పని రా?
ఏంటా నీ పూజల దెబ్బకి రూములు అగ్గిపెట్టెలు కూడా కరువయ్యాయి.
అయితే మాత్రం దీపారాధనతో సిగరెట్ వెలిగించుకుంటావా? నువ్వు బాగుపడవురా, నాశనం అయిపోతావు, సర్వనాశనం అయిపోతావు.
ఆ నేను ఇప్పుడు పెద్ద బిల్ గేట్స్ ని నాశనం అయిపోవడానికి ఆల్రెడీ నాశనం అయిపోయి ఉన్నాను.
నమస్కారం లాయర్ గారు.
ఈ దొంగ నమస్కారాలే వద్దు. అసలు నువ్వు మనిషివేనా?
ఎందుకు వచ్చిందా డౌటు?
కష్టపడి భూపతి గారింట్లో ఉద్యోగం వేస్తే బాగా తాగి ఉద్యోగం పోగొట్టుకుంటావా?
జాతకంలో గురుచండాల యోగం వల్ల అలా జరిగింది, అందుకేగా దీక్ష తీసుకుని మందు మానేశా.
అఘోరించావు గాని నీ రూమ్మేట్ ఆ కప్పగంతుల రమేష్ గాడు ఎక్కడా?
ఇప్పుడే సిగరెట్ వెలిగించుకుని ఎవరి కొంప తగలెట్టడానికి అటే వెళ్ళాడు. ఎందుకు?
వాడు కనపడితే నేనే తగలబెడతామని. ఎక్కడికి పోతాడు దొంగ రాస్కెల్.
ఏం చేశాడు లాయర్ గారు?
ఒక హంతకుడికి జామీను కట్టరాని యాభై వేల రూపాయలు ఇచ్చి పంపిస్తే సొంతగా ఖర్చు పెట్టుకుని కనపడకుండా తిరుగుతాడా? వాడు కనపడితే రేప్ కేసు పెట్టి బొక్కలతో ఇస్తానని చెప్పు.
ఇస్కో ఏ బిగ్ ప్లేట్ దేవో.
इसको पूरी नहीं आते, पानी आते, चल चल।
ఇదేమిటి బొంబాయిలో ఎక్కడికి వెళ్ళినా గుర్రాన్ని ఎదిరించాడు చల్ చెల్లంటున్నారు. ఇంజనీరింగ్ చదివి గాలి ముండా కొడుకులా తిరిగాను. హిందీ నేర్చుకుంటే బాగుండేది. రూపాయి మే పరమాత్మ హై, పరమాత్మ మే బొంబాయి హై, ముంబై హై.
ఏమైంది దానికి? పైకి పోయినాడా? కార్పొరేషన్ ఫోన్ కరో.
ఎవరే మీరు? కార్పొరేషన్ వ్యాన్?
हटो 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 हटो, क्या होगा भाई?
ఏమైంది అందరికి పిచ్చి? ఒరే కప్ప, ఒరే కప్పగంతుల రమేషు,
आ, ये कप्पा कौन है? रमेश नहीं, सुरेश।
రై రై రే కప్ప ఆగరా, రై ఆగరా, నా కొంపలు ముంచావురా, రే ఆగరా, రే నీ యబ్బ ఆగరా, రేయ్ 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 నిన్ను
रमेश नहीं, रमेश नहीं। भैया भैया భయ్యా భయ్యా కొట్టద్దు భయ్యా, దెబ్బ తగులుతుంది భయ్యా.
నిన్ను కొట్టడం కాదురా, నిన్ను గొంతు మీద కాలేసి తొక్కి పడేస్తా. ఒరే కప్ప, ఎన్నో అప్పులు చేసి ఓంప్రదంగా మెకానిక్ షెడ్ పెట్టి నేను హెడ్ మెకానిక్ చేస్తే నాకే టప్పా గుర్తించి వెళ్ళిపోతావా?
భయ్యా ఒక్క నిమిషం, నేను చెప్పేది నువ్వు.
ఏంట్రా నువ్వు చెప్పేది? ఎవరో స్కూటర్ రిపేర్ చేయమనిస్తే ఓ ట్రైలేసి వస్తానని చెప్పి వెళ్ళినోడివి అదే పోతా. ఇక్కడ తెలియవు. ఎక్కడా స్కూటర్?
సేఫ్టీగా ఉంది భయ్యా.
సేఫ్టీగా ఎక్కడుంది?
కొన్నాడు దగ్గర.
స్కూటర్ అమ్మేసావా?
మరీ అంత స్పీడ్ ఒక భయ్యా, ఊళ్ళో ఉంటే జీవితంలో పైకి రానని అర్థమైపోయింది. అందుకే దాదాలకి చోరీలకి నిలవని ఈ బాంబేలో పడి బాదుకుందామని ఛార్జీలకు స్కూటర్ అమ్మేసి ఇక్కడికి వచ్చేసా. నా సంగతి సరే, నువ్వేంటి ఏదైనా బిజినెస్ పని మీద వచ్చావా?
<laughs> బిజినెస్? ఏడు బిజినెస్లు ఏడు వారాల్లో క్లోజ్. నీలాంటి వాళ్ళు నమ్ముకున్నాను కదా, అప్పటి నుంచి ఊళ్ళో కష్టాలు నష్టాలు, ఊరంతా అప్పులు తిప్పలు, మా ఇంట్లో ఏమో దుబ్బులు.
మెకానికల్ ఇంజనీరింగ్ చదివి ఉద్యోగం చేసుకోమంటే కాదు, లక్షలు సంపాదిస్తానని చెప్పి ఊరంతా అప్పులు చేసి ఏడు వ్యాపారాలు పెట్టి దివాళా తీసావు. ఇప్పుడు ఇల్లు తాకట్టు పెట్టి అమెరికా వెళ్ళి డాలర్లు సంపాదిస్తాంటే మేము నమ్మాలా?
బావగారు, బావగారు, ఏమిటి పని బావగారు?
అల్లుడు గారు, ఇదేమైనా న్యాయంగా ఉందా?
నేను ఇంటి అల్లుడు చెప్పుకోవడం కంటే చావడం మేలు.
చూసావట్రా, మీ బావగారు ప్రాణాల మీదకి తీసుకొచ్చావు. ఇలాంటి వాడు నా తమ్ముడని చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉంది.
అక్క, కనీసం నీకు పెళ్లినే చేశాను, ఇంకా పెళ్లి చేయాల్సిన చెల్లెలుంది, తీర్చాల్సిన అప్పులు ఉన్నాయి, కాస్త ఓపిక పెట్టుకోవా.
చూడు, నీకు రెండు నెలలు గడువిస్తున్నాను. ఈ లోపు నా కట్నం డబ్బులు వడ్డీతో సహా తెచ్చిస్తే తెచ్చిచ్చినట్టు, లేదా నీ అక్కను అగ్ని ప్రవేశం చేయిస్తాను, లేకపోతే నేను చచ్చి మొండు మోపించేస్తాను.
నువ్వు మళ్ళీ నవ్వాలంటే ఏమాత్రం డబ్బు అవసరమో?
ఓ నాలుగైదు లక్షలుంటే సరిపోతుంది.
ఓ సింతేనా? దీనికి అమెరికా వరకు ఎందుకు, ఈ బొంబాయిలోనే ఏదో ఒకటి బాగా చేద్దాం.
ఎలారా?
నేను బొంబాయి వచ్చి చాలా గుళికలు నేర్చుకున్నాను భయ్యా, అందులో నీకు ఒకటి ఇస్తా.
మరి అమ్మకు అమెరికా అని చెప్పాను.
నువ్వు అమెరికాలోనే ఉన్నావు అని అమ్మకు అబద్ధం చెప్పేసి.
ఒరే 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 ఒరే, లాంగ్ లైఫ్ కోరుకునేవాడు ఎవడు అమ్మకు అబద్ధం చెప్పడు.
నువ్వు ఇలా నీతులు బోధిస్తూ కూర్చుంటే నీ లైఫ్ షార్ట్ అయిపోద్ది. భయ్యా, ఇదే మనం ఉండే ఏరియా. అరే బుడ్డు, నయా ఫిలిం అయ్యేదేకా?
భయ్యా నేను చెప్పేది నిజం రాజావారు. శాస్త్రి మానసమాల వేసుకుని మందు మానేసే ప్రయత్నంలో ఉన్నాడు.
ఏడిశాడు. తాగుబోతు నిర్ణయాన్ని ఎవడు నమ్ముతాడు? వాడు సరిగ్గా ఉంటే ఉత్తరం చదివించుకోవడానికి ఇక్కడ దాకెందుకు వస్తాను? సర్లే, దానిలో ఏముందో చూడు.
ఈ నెల ఏడవ తారీఖుని మీ మనవడు వస్తున్నట్టు రాశాడండి.
అలాగా? ఏ ఫ్లైట్కి వస్తున్నాడు కరెక్ట్గా చూసి చెప్పు.
ఒరే శివయ్య, ఓ ప్యాకెట్ గోల్డ్ ఫ్లేక్ ఇవ్వు.
పెద్ద ఆయనతో మాట్లాడుతుంటే సిగరెట్ ప్యాకెట్ అంటే పోతరకే.
అబ్బో టీకే.
అరే పైసా భయ్
మావాడిస్తాడు. యాక్ యాక్. ఇదేంటి ఈ నీళ్లతో మొహం కడుగుతున్నావు?
రేపు నుంచి నీ పరిస్థితి కూడా ఇదే.
ఇందాక కుట్టు దగ్గర ముసాయిని చూసాం, ఎవరైనా?
ఆయన రాజ్యం లేని రాజుగారు, ఆంధ్రాలో భువనగిరి రాజావారి పేరున్నావుగా, ఆయన మనవడే ఈ ధృతరాష్ట్ర మహారాజు. అక్కడ ఆస్తులన్నీ అమ్మేసుకుని ఎప్పుడో ఈ బొంబాయి వచ్చి సెటిల్ అయిపోయాడు. ఈ ఫ్లాట్లన్నీ ఆయనవే భయ్యా. నెలకొకసారి వచ్చి అద్దెలు వసూలు చేసుకుని వెళ్తుంటాడు.
ఆహా, ఆ ముసలాయనకి పుట్టినా బాగుండేది. ఎంచక్క గుర్రం ఎక్కి కత్తి పుచ్చుకుని చల్ చల్ మని తిరిగేవాడిని.
వద్దు భయ్యా, ఆయన కడుపును పుట్టినోడు వాడి భార్య యాక్సిడెంట్ లో పోయారు. అదే యాక్సిడెంట్ లో ఆ రాజుగారికి ఆయన భార్యకి విచిత్రంగా కలుపోయాయి.
అయ్యో పాపం, ఆ వృద్ధ దంపతులకు ఎవరూ లేరా?
ఉన్న ఒక్క మనవడు బుజ్జి ఎనిమిదో ఏటన అమెరికా వెళ్లి వాళ్ళ నాన్నగారి మేనేజర్ దగ్గర నుండి చదువుకుంటున్నాడు. ఇందాక వాడు రాసిన ఉత్తరాన్నే ఆ ముసలాడు చదివించుకుంటున్నాడు. ఇదిగో భయ్యా, ఆ ఎనిమిదో ఫ్లోర్ లోనే మన ఫ్లాట్. రా.
చచ్చ, ఓంప్రదంగా నీ రూమ్ లో అడుగు పెట్టగానే ఇంత కంపు కొడుతుంది ఏమిట్రా? అవును, ఈ రూమ్ లో ఏసీ ఉందా?
నేనే ఓసీగా ఉంటున్నాను, ఇంకా ఏసీ ఎక్కడి నుంచి తెమ్మంటావు? ఇదిగో ఈ రూమ్ లో ఎక్కడైనా పడుకోవచ్చు, ఆ మంచమే తప్ప.
ఏముందిరా ఈ మంచంలో మహత్యం?
భయ్యా భయ్యా,
ఏమిట్రా ఎంత చావుకాకి పెట్టావు?
ఇది నా రూమ్మేట్ శాస్త్రి గారి మంచం. వాడు చేతబడి మంత్రాలు చదివి ఏ నీళ్ళో చల్లెలుంటాడు, ఏ పూజలకో వెళ్ళుంటాడు.
ఇంతకీ ఆ చేతబడిగాడేడి?
ఇదిగో భయ్యా, స్నానం చేయాలన్నా బట్టలు ఉతుక్కోవాలన్నా బయట స్విమ్మింగ్ పూల్ ఉంది కదా, అన్నీ అక్కడే.
అసలు బట్టలుంటే కదా ఉతుక్కోవడానికి, ఇవి వేసుకుని నేడే ఎనిమిదో రోజు.
ఇదిగో భయ్యా, ఈ ముంబై సిటీలో పాతిక రూపాయలుంటే పది రకాల బట్టలు రేపే తెచ్చిస్తాను.
Thank you. ఒరే, కడుపంతా గుడగుడగుడమంటుంది, బాత్రూమ్ ఎక్కడ?
పక్కనే రైల్వే ట్రాక్ ఉంది, చెంబట్టుకుని వెళ్ళిపోవడమే.
చిచి, ఆంధ్ర టైపా?
అంత అసహించుకోక భయ్యా, ఒక్కసారి వెళ్ళి చూడు ఎంత ఫ్రీ డెలివరీయో.
ఏం ఫ్రీ డెలివరీ రా బాబు? రైల్వే ట్రాక్ పక్కన కూర్చుంటే ట్రైన్లో వెళ్లే వాళ్ళకు వచ్చే వాళ్ళకు ఎర్లీ మార్నింగ్ ఎగ్జిబిషన్ పెట్టేట్ అవుతుంది.
లుంగి ఫేస్ మీద వేసేసుకో భయ్యా.
No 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 no, ఈ బాంబేలో ఉన్నంతకాలం no motion no urine, free delivery లేదు.
కమింగ్. ఎవరయ్యా మీరు? అచ్చు రమేష్ లా ఉన్నావు.
ఒరే గుడ్డి సన్నాసి, నేనేరా రమేష్ని, మా భయ్య శివాజీ. పెద్ద కోటేశ్వర గారు ఉన్నారా?
లంజ్ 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 లంజ్
రే, వాడేదో తిడుతున్నట్టున్నాడు.
అది కాదు భయ్యా, వాడు
లంజ్ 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 లంజ్
రే, నన్ను బూతులు తిడుతున్నావా? ఏంట్రా లం లమ్మేంట్రా?
భయ్యా భయ్యా నేను చెప్పేది,
ఏంట్రా బూతులు తిడుతున్నావేంట్రా?
భయ్యా ఆగు భయ్యా, ఆగు భయ్యా, నేను చెప్పేది నేను చెప్పేది భయ్యా, ఆగు
లమ్మేంట్రా?
ఎవరాడు పెద్ద కోటేశ్వర తమ్ముణ్ణి కొడుతున్నాడు?
బూతులు మాట్లాడితే పెద్ద కోటేశ్వరరావు తమ్ముణ్ణే కాదు, పెద్ద కోటేశ్వరరావునే కొడతాను.
భయ్యా. పెద్ద కోటేశ్వరరావు అంటే ఆయనే
ఓ సారీ, ఎక్స్క్యూజ్ మీ. అయినా వాడెవడ్రా రెడ్ లైట్ ఏరియాలో నిరోధులు అమ్ముకునే వాళ్ళ ఉన్నాడు?
రమేష్, ఎవరి కోరమండల్ ఎక్స్ప్రెస్?
మా భయ్యా బడా సాబ్. మంచి ధైర్యవంతుడు నమ్మకస్తుడు కావాలన్నారు కదా, తీసుకొచ్చాను.
అందుకేనా ఓపెనింగ్ లోనే మా తమ్ముణ్ణి కొట్టాడు, క్లోజింగ్ లో నన్ను కొడతాడేమో.
అదేదో ఓంప్రదంగా జరిగింది. మీ తమ్ముడు బూతులు తిడితే నాలుగు బాధాను.
లంజ్ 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 లంజ్.
లంచ్ చేస్తున్నాము అని చెప్పుంటాడు. రజనీకాంత్ ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టు, మా వాడు పదిసార్లు చెప్తే ఒక్కసారి చెప్పినట్టు, మా తమ్ముడు చిన్నకోటి గారికి నా నత్తి ఏది నేనేం చెప్పాను అలాగే చెప్పు.
మీరు చెప్పినట్టు అలాగే చెప్పలేను, కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. ఈ సోడా బుడ్డి గాడికి నత్తని ముందే చెప్పొచ్చుగా.
చస్కా మస్కా. రమేష్, ఎవరి సిక్కర్ మే రక్కా?
రేయ్, ఎవర్రా అది? నాకు రివర్స్ వస్తుంది. దాని రెండు దూడ పెదలు సూది దారంతో కుట్టేస్తానని చెప్పు.
తొందరపడక భయ్యా, వీళ్ళందరూ బాంబేలో మనం బాగా వాడుకోవాల్సిన పాత్రలో. కోటేశ్వర గారు, మనం చేయబోయే ఆపరేషన్ గురించి చెప్పండి.
ఇలాంటి పెడద్రపు మనిషికి ప్లాన్ చెప్పమంటావా?
ఏమండోయ్, బ్యాంకు దోపిడీకి పెడద్రపాలు కాక పీఠాధిపతులు వస్తారా?
రే, ఇంట్లో బ్యాంకు దోపిడీ అంటూ నీ కంటికి నేను కన్నాలేసేవాళ్ళ ఉన్నానా?
తప్పే ఉంది భయ్యా, ఈ సిటీలో మర్డర్లు, మానభంగాలు, దొంగతనాలు, దోపిడీలు కుక్కలు కొట్టినంత ఈజీగా జరుగుతాయి.
అయితే మాత్రం మనిషిని వాడికి కొన్ని విలువలు కూడా ఉండాలిరా.
ఏమి విలువలు భయ్యా, ప్రపంచంలో చిరునవ్వు నవ్వినవాడి మీద విషం చల్లాలి, చెయ్యి అందించిన వాడు చెయ్యి నరికేయాలి, పైకి లాగేవాడిని పాతాళానికి తొక్కేయాలి. అది మన పాలసీ.
నా నా ప్రాణాలు పోయినా నేను ఆ పని చేయను.
అయితే ప్రాణాలు పోయే వరకు ఇక్కడే కూర్చో. నువ్వు ఒట్టి చేతులతో తిరిగి ఊరెళితే నీ బావ నీ నిజాయితీకి కిరీటం పెడతాడా? మీ అక్క నీ మంచితనానికి పట్టాభిషేకం చేస్తుందా? అమ్మ అవమానాలు భరించలేక చచ్చిపోయినా నువ్వు మాత్రం నిజాయితీగా చెడిపోకుండా తిరిగి వచ్చావని ఊళ్ళో వాళ్ళందరూ సంబరపడి సంకలు గుద్దుకుంటారా?
అంటే నన్ను తప్పులు చేసి పప్పు కూడదనమంటావా?
భయ్యా, తప్పులు చేస్తేనే పప్పులో నెయ్యి కూడా వేసుకుని తినొచ్చు. అయినా నీకు చెప్పి వేస్ట్. నువ్వు మారో, వస్తాను, గుడ్ బై. నువ్వు మారో అంతే, నువ్వు మారో.
రమేష్.